arunachalam మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే చాలా ట్రైన్స్ ఉంటాయి. మన విజయవాడ, వైజాగ్, తిరుపతి ఎక్కడి నుంచి వెళ్ళాలన్నా ఇంకా తిరుపతి చాలా దగ్గర. ఏంటంటే డైరెక్ట్గా Tiruvannamalai రైల్వే స్టేషన్ ఒకటి ఉంటుంది. అక్కడికి డైరెక్ట్గా అయితే అక్కడి నుంచి మనకు టెంపుల్ అనేది ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అంతే. అక్కడ కనుక మీకు ట్రైన్ టికెట్స్ అవైలబిలిటీ లేకపోతే కనుక ఇంకో ఆప్షన్ కింద కాట్పాడి జంక్షన్కి వెళ్ళొచ్చు. కాట్పాడి జంక్షన్లో దిగి అక్కడి నుంచి వేలూరు న్యూ బస్ స్టాండ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి 2 అవర్స్ జర్నీ arunachalam వెళ్ళిపోతాం. Tiruvannamalai అంటారు అక్కడ తమిళ వాళ్ళు, మన arunachalam అని పిలుస్తాము. అరుణాచలంలో ఎక్కడ స్టే చేయాలి? అరుణాచలంలో చాలా ఆశ్రమాలు ఉంటాయి. రమణ మహర్షి ఆశ్రమం అలాంటి ఇట్లా అంటే మనకు చాలా కష్టం. ఒక 2-3 మంత్స్ ముందే బుక్ చేసుకుంటే కనుక మనకు రూమ్స్ దొరకవంట, చాలా కష్టం. అది కాకుండా ఇది చూపిస్తున్నా చూడండి, టెంపుల్కి ఎదురుగా ఎగ్జాక్ట్ జస్ట్ ఒక 0.5 దూరంలో ఉంది అంతే, 0.5 దూరంలో సేవా మఠం. ఇదిగో లోపలంతా ఎలా ఉంటుంది రూమ్ ఇదంతా. ఇది ఏంటంటే 2 మెంబర్స్ కలిపి 700 తీసుకుంటారు. అదే మీరు 3 మెంబర్స్ వస్తే కనుక 800 తీసుకుంటారు. అలాగే మీకు లాకర్స్ కావాలి అనుకుంటే కనుక ఇదిగో బయటి సరౌండింగ్లో ఇక్కడ లాకర్స్ కూడా ఉన్నాయి, లాకర్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. అంటే పౌర్ణమి టైంలో ఆ టైంలో ఇస్తారు అనుకుంటా. అలాగే మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే దేవాలయం పక్కనే సురభి లాడ్జ్ అని చెప్పి ఒకటి ఉందంట. అది కాకుండా 2-3 ప్లేసెస్ ఉన్నాయి. జస్ట్ 100 రూపీస్ తీసుకుంటారు. ఒక లాకర్ ఇస్తారు, ఒక ఫ్రెష్ అవ్వడానికి కూడా మా వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. అవి యూజ్ చేసుకొని ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే సపరేట్ రూమ్ కావాలంటే సేవా మఠం, లేదా మీకు ఆలయం అని చెప్పి యాత్రి నివాస రీసెంట్గా స్టార్ట్ చేశారు కదా, మినిమం 1000 రూపీస్ ఉంటుంది 2 మెంబర్స్కి. చాలా బాగుంటుంది అది కూడా. ఇలా చాలా ఉన్నాయి. మీకు ఇంకా డౌట్గా ఏదైనా ఉంటే ఇంకా కావాలి అనుకుంటే ఒకసారి booking.comలో చెక్ చేయండి. హోటల్స్ అవన్నీ చాలా దొరుకుతాయి, తక్కువ బడ్జెట్లోనే, పెద్ద పెద్ద ప్రాబ్లం కూడా లేదు. అలాగే ఫుడ్ అంటారా, ఫుడ్ ఆప్షన్ బోల్డ్ ఉంది, ఎక్కడ పడితే మంచి ఫుడ్ ఉంది. మన టేస్ట్ రాకపోయినా పర్లేదు, మంచి ఫుడ్ దొరుకుతుంది మొత్తం ఎక్కడైనా సరే. నెక్స్ట్ అరుణాచల గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ అనేది ఆల్మోస్ట్ 14 కిలోమీటర్స్ దూరం ఉంటుంది, చాలా మంది తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే అయితే ఎర్లీ మార్నింగ్ 3-4 ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో స్టార్ట్ చేయండి, లేదు అంటే నైటే చేయండి. చాలామంది పగలంటే కొంచెం కష్టమే, ఆ రోడ్ల మీద ఎండ వచ్చేసిందంటే కాళ్ళు కాలిపోతాయి, బొబ్బలు వచ్చేస్తాయి, చాలా కష్టం. ఎందుకంటే ఈజీగా 4-5 అవర్స్ ఈజీగా పడుతుంది, ఇంకా ఎక్కువే పడుతుంది కానీ తక్కువ అయితే అవ్వదు అనుకుంటా. మ్యాక్సిమం 4 to 5 hours పడుతుంది. నాకైతే నేను అన్నీ చూపించుకుంటూ తిరిగా కాబట్టి 6 to 7 hours పట్టింది దగ్గర దగ్గర. అంటే అష్టలింగాలు అలాగే ఇంకా ఉన్న దేవాలయాలు అన్నీ చూపించుకుంటూ వెళ్ళాను. ఆ ఫుల్ వీడియో కూడా యూట్యూబ్లో ఉంది, కావాలంటే ఒకసారి చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది దాంట్లో కూడా. అలాగే నండూరి శ్రీనివాస్ గారు ఒక వీడియో చూపించారు, చాలా బాగుంది. ఒకే రోజులో కనుక సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు ఈ 3 దేవాలయాలు దర్శించుకోగలిగితే చాలా మంచిదంట, మనం కోరుకునే కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఒక వీడియో చెప్పారు. అది బాగా నచ్చి నేనైతే అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేశాను. ఏంటి అంటే ఒకటి ఆది అన్నమలై దేవాలయం. అరుణాచలంలో పరమశివుడు అరుణగిరి మొత్తం ఉంటారు. అందులో ఒకటి ఆది అన్నమలై దేవాలయం, అది శిరస్సు భాగం. 2 Tiruvannamalai మెయిన్ దేవాలయం, అది వక్షస్థలం. మూడోది అరుణగిరినాథర్ దేవాలయం, ఇది పాదస్థానం అంటారు. అందుకే ఈ మూడు గనక ఒకే రోజులో మీరు దర్శనం చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. కుదిరితే తప్పకుండా చేసుకోండి. ఫుల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. ఎక్కడ ఏంటి అనేది కూడా మొత్తం తెలుస్తుంది. అలాగే ఇంకా మీకు ఇది 2 డేస్ ట్రిప్ కాబట్టి వెళ్ళిన రోజు మీరు ఎర్లీ మార్నింగ్ అక్కడ చేరుకుంటారు కాబట్టి ఒకరోజు గిరి ప్రదక్షిణ పెట్టుకోండి. ఇంకొక రోజు రమణాశ్రమంతో పాటు రమణాశ్రమం పైన పైకి వెళ్తే ఇదిగోండి ఇవన్నీ స్కందాశ్రమం, విరూపాక్ష గుహ, ఇలా పైన చాలా ఉంటాయి దేవాలయాలు కానీ చూడవలసిన ప్రదేశాలు. కొంచెం పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడతారు, రాళ్ళు అవన్నీ ఉంటాయి కాబట్టి ఒక 1.5-2 కిలోమీటర్స్ వరకు పైకి ఉంటుంది దారి. కొంచెం పెద్దవాళ్ళు అయితే స్లోగా వెళ్తారు, కొంచెం టైం అయితే పడుతుంది, చూసుకొని అయితే వెళ్ళండి. చాలా బాగుంటుంది. పైన దేవాలయాలు, చూడవలసిన ప్రదేశాలు, పైనుంచి మెయిన్ మన అసలు arunachalam వ్యూ పాయింట్ 9 గోపురాలు ఇక్కడ నుంచి కనిపిస్తాయి. ఇదిగోండి వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి 9 గోపురాలు బాగా కనిపిస్తాయి. మెయిన్ వ్యూ పాయింట్ ఇదే, చాలా బాగుంటుంది. ఇలా దీని ఖర్చు అయితే టోటల్గా చెప్పాలంటే మనకి అప్ అండ్ డౌన్ మొత్తం మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి రావడానికి 1000 రూపీస్ ఖర్చు అవుతుంది అంతే. ఇటు 500 అటు 500, ట్రైన్ టికెట్ 400, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక 100 రూపాయలు. కాట్పాడి నుంచి కనుక మన arunachalam వెళ్ళాలనుకుంటే 500, వచ్చేటప్పుడు కూడా 500. అలాగే రూమ్ ఇద్దరు కలిపి 700 అంటే పర్ హెడ్ 350 రూపీసే. ఇంకా తక్కువలో కావాలనుకుంటే అదే సేవా మఠంలో వాష్రూమ్స్ బయట ఉంటాయి, 300 రూమ్స్ కూడా ఉన్నాయి, ఇద్దరు కలిపి 300 అవి కూడా ఉంది ఆప్షను. ఇంకా లోకల్లో తిరగడానికి అంటే అక్కడ మనం తిరిగేది కూడా పెద్దగా ఏముండదు, గిరి ప్రదక్షిణ నడుచుకుంటూ వెళ్ళిపోతాము. రమణాశ్రమం దగ్గరికి వాటి దగ్గరికి కొంచెం వెళ్ళాలంటే ఒక 20-30 రూపీస్ తప్పితే ఖర్చు పెద్దగా ఏముండదు. అలాగే ఫుడ్ అంటారా చాలా తక్కువ బడ్జెట్లో దొరికేస్తుంది. పెర్ డే 3 నుంచి 400 మధ్యలోనే అయిపోతుంది. మనకు 2 డేస్ ఉంటే మహా అయితే ఒక 800 అవుద్దేమో అంతే. టోటల్గా అయితే ఒక 2000 రూపీస్లోనే arunachalam వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకొని రమణాశ్రమం పైన ఉన్న అన్ని దేవాలయాలు అవన్నీ చూసుకొని హ్యాపీగా 2 రోజుల్లో arunachalam దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. ఇది ప్లాన్ అయితే. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడియా ఉంది ఇక్కడ చూడండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను. అలాగే వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా కొంచెం లైక్ చేసి కొంతమంది షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది 2 డేస్ ట్రిప్లో. అదే కనుక మీరు ఇంకొక రోజు టైం ఉంది ఇంకా చూడాలనుకుంటే Vellore golden temple, Sripuram golden temple అంటారు, దాని వీడియో కూడా నేను చేశాను ఆల్రెడీ, యూట్యూబ్లో ఉంది చూడండి. అలాగే వేలూరు కోట, పక్కనే జలకంఠేశ్వర దేవాలయము, ఇవన్నీ ఒక హాఫ్ డే వరకు అలా టైం పడుతుంది. ఇంకా ఎక్స్ట్రా ఒక రోజు పెట్టుకొని మహా అయితే ఇంకో 1000 రూపాయలు ఖర్చు అవుతుందేమో, ఆ ఖర్చు పెట్టుకొని 1 డే ఉండి ఆ గోల్డెన్ టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, అవన్నీ చూసుకొని రండి. ఒక 3 డేస్ ట్రిప్ లాగా చాలా బాగుంటుంది. చూశారు కదా వీడియో అయితే. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి కొంతమంది షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. arunachalam తక్కువ బడ్జెట్లో వెళ్ళి రావచ్చని చాలామంది తెలుస్తుంది. ఇంకా అయితే కొత్త ట్రిప్లో కలుసుకుందాం. నెక్స్ట్ ట్రిప్ అయితే మహారాష్ట్ర లోనోవాలా వ్లాగ్స్ అయితే మీకు వచ్చేస్తాయి. ఓకేనా? ఇంక అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.